అద్భుతమైన కార్యాలను బట్టి జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసెనని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే దీని కలగ చేసునని తెలుసుకొని నమస్కరించి స్పష్టంగా గ్రహించున్నట్లు ఆ ప్రభు ఈ కార్యాలు చేస్తాడు. ఎటువంటి కార్యాలు ఆ ప్రభు చేయబోతూ ఉన్నాడు? ఆ కార్యాలు ఎటువంటివి? ఆశ్చర్యమైనవి, అద్భుతమైనవి. మానవుడు అనేవాడు ఎవడు చేయలేని కార్యాలు ఆ ప్రభు చేయగలవాడు. యెషయా గ్రంథము 41:19 చూసినప్పుడు, చెట్లు లేని మెట్టలమీద నేను నదులను పార చేసెదను. హల్లెలూయా. ఎడారి ఎండిపోయిన ఇసుకతో, వడగాల్పులతో రేగిపోతున్న ఇసుక రేణువులతో ఉంటుండగా ప్రభు అక్కడ చెట్లు మొలిపిస్తాను అంటున్నాడు. చెట్లు మొలిపిస్తాను, నదులను పారచేసెదను, లోయల మధ్యను ఊటలను ఉబుక చేసెదను. హల్లెలూయా. నీటి ఊటలను ఉబుక చేసే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసెదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయములో ఎడారిలో ఇసుక రేణువులు, వడగాల్పులు, ఎండిన ఎండతో మాడిపోతున్న ప్రజలు ఎలా ఉంటారో, ఈ లోకములో ప్రభువు లేని స్థితి, దేవుని వాక్యము లేని స్థితి, జీవజల నదులు లేని స్థితి, దేవుని సన్నిధి లేని స్థితి, వారి జీవితంలో ప్రభువు లేని స్థితి ఎండిన భూమిగా ఉంది, ఎడారి వలె ఉంది. దాహము, దప్పిక, నాలుక ఎండిపోయిన స్థితిలో ఉన్నట్టుగానే ఉంది. నా ప్రియులారా, ఈ రోజున ప్రభు నీ జీవితంలో చెట్లు మొలిపింప చేస్తాడు. నీ జీవితంలో నదులు పార చేస్తాడు. ఎండిపోయిన నీ బ్రతుకులో, నీవు అలసిపోయిన నీ బ్రతుకులో, నీ జీవితంలో ఎన్నో మార్లు ప్రభు సహాయం నాకు చేయలేదే అని నువ్వు ఇటు అటు ఆ ప్రభువుని చూస్తూ నాకు సహాయం దొరకలేదని నిట్టూరుస్తున్న నీ బ్రతుకులో ఆ ప్రభు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన లోయల మధ్యలో నివసించే దేవుడు. లోతైన నీ బ్రతుకులో, దిగజారిపోయిన నీ బ్రతుకులో, జిగుటగల దొంగ ఊబిలో జారిపోతున్న నీ బ్రతుకులో ఆయన సహాయం చేసి నిన్ను పైకెత్తి లోయలాంటి నీ బ్రతుకులో ఆయన సహాయము చేసే దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీటి ఊటలను ఉబుక చేసే దేవుడు. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసే దేవుడు. నీ జీవితంలో, నీ కుటుంబ జీవితం.